నమో శ్రీ వెంకటేశాయ. ADSK ఛానల్కు స్వాగతం. తిరుపతి తుమ్మలగుంటలో ఈరోజు హంసవాహనంలో శ్రీ వెంకటేశ్వరునికి ఎంతో ఆహ్లాదంగా సంబరాలు జరిపారు భక్తులు. ఉత్సవం చాలా బాగా జరిగింది. భక్తులు ఈ బ్రహ్మోత్సవాన్ని ఎంత ఆనందంగా జరుపుతున్నారో మీరు కూడా చూడండి. అందరికీ దర్శనం ఇవ్వడానికి ఆ దేవదేవుడైన శ్రీనివాసుడు హంసవాహనంలో తరలి వస్తున్నారు. అందరూ కనులారా చూసి తరించండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ. సర్వే జన సుఖినో భవంతు.